హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ కొత్త సీరియల్ దయ్యాల మహల్ ఒకటి ప్రారంభించుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అది భయంకరమైన అరణ్యం. అతి భయంకరమైన గరుడ జాతి ఆదిమవాసులు నివసిస్తూ ఉంటారు. జంతువుల మధ్య ధైర్యంగా జీవిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ ఆపద వచ్చినా క్షణంలో తమ బలంతో సమాధానం చెబుతారు. నాగరికత మచ్చుకైన కనపడని ప్రాంతం. జంతువులు వేటాడి కాల్చుకుని తింటారు. నిజానికి ఈ అరణ్యం జోలికి ఎవ్వరూ రారు. ఇక్కడ కొన్ని భయంకరమైన క్షుద్రదేవి ఆరాధకులు పచ్చి నెత్తురు తాగే ఆదిమ జాతి వాసులున్నారని, నాగరికులు కనిపిస్తే తమ దేవతకు బలిస్తారని బాగా ప్రచారంలో ఉంది. అటువంటి ప్రదేశానికి ఎవ్వరూ రారు. బాబాగారి ఆశ్రమం నుంచి మాత్రం నేత చీరలు, నేత పంచలు మాత్రం పంపిస్తూ ఉంటారు అక్కడికి. బాబాగారి ఆశ్రమం నుండొచ్చే రాజుబాబుని మాత్రం అడ్డు పెట్టరు. చిన్నతనం నుండి బాబా ఆశ్రమంలో భక్తుడిగా పెరిగి భక్తిలోనే ఉన్న బ్రహ్మచారి రాజుబాబు ఒక్కడే వారికి ఆ వస్త్రాలు అందించి వెళ్తూ ఉంటాడు. చుట్టూ కొండలు, 100 అడుగులు కిందకి దిగువన ఒక అరణ్యం. జాకెట్లు ధరించరు అక్కడ స్త్రీలు. నేత చీరలను చుట్టు పెట్టుకుంటారు. వేటాడి జంతువులని సూదంటూ రాళ్లతో కోస్తూ ఉన్నారు కొందరు. కర్ర పుల్లలన్నీ కట్టకడుతున్నారు కొందరు. ఆదిమ జాతీయలో ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వారి భాష వేరు, తెలుగు భాష రాదు వారికి. అయితే తెలుగు తెలిసిన పండిత వైద్యులు ఆ ఆదిమవాసులతో జీవిస్తున్నారని కొందరు చెప్పుకుంటారు. వారి భాషలోనే వారి మాటలు ఇలా సాగుతున్నాయి. అంత దూరంగా ఉన్నది అదే ఒక పెద్ద దెయ్యాల దెబ్బ అని చెప్పుకున్నారు. పరికించి మనం కానీ అటువైపు ఒక్కసారి పరిశీలిస్తే పాడు పడిపోయిన ఉన్న పెద్ద కోటలా ఉంటుంది. చుట్టూ మహావృక్షాలు అల్లుకుపోయి ఉన్నాయి. నాగరిక మనిషి అన్న వారెవ్వరూ అక్కడ అడుగు పెట్టలేని అంత భయంకరమైన వాతావరణంలా ఉంది ఆ ప్రాంతం. ఆ ప్రాంతానికి దగ్గరలో చాలా మనిషి పుర్రెలు కనబడుతూ ఉన్నాయి. అమ్మో, మనుషులను తినే రాకాసి దెయ్యాలున్నాయి ఆ మహల్లో అన్నంత భీకరంగా ఉంది ఆ ప్రాంతం. కొండ ప్రాంతం నుండి ఒక జీప్ దొర్లుకుంటూ వచ్చి అక్కడ ఒక్క చెట్టల్లో పడింది. అందులో ఆరుగురు ప్రయాణిస్తున్నారు. వారిలో ఒక అతను ప్రొఫెసర్, మిగిలిన వాళ్ళు వయసులో కుర్రవాళ్ళు, ఆయన స్టూడెంట్స్. ఒకే ఒక అమ్మాయి. ఆ చెట్లకు కాసేపు బేతాళుడు శవాలలా వేలాడారు.
ఎలాగోలా సత్యం తప్పించుకుని కిందకు దూకాడు. ఒక్కొక్కరిని తన తెలివితో కిందకు దించారు. ఒరే బాబు, పురావస్తు పరిశోధన శాస్త్రంలో పట్టుభద్రులు కావాలి అనుకున్న మనం ప్రొఫెసర్ మాటతో పరిశోధించడానికి బయలుదేరితే ఆ కొండ మీద దొర్లుకుంటూ ఇక్కడికి వచ్చి పడ్డాం. చూడు, చుట్టూ పుర్రెలంటే మనలాగే ఎంతోమంది ఇలా పడి వచ్చారన్నమాట ఇక్కడ అన్నాడు సత్యం. పురవాస్తు తవ్వకాల్లో బయటపడిన భవంతిలా చాలా భయంకరంగా ఉంది చూడడానికి అంది చరిత. అసలు పైనుండి ఇక్కడ దాకా దొర్లుకుంటూ ఎలా పడ్డామని ఆశ్చర్యపోయారు ప్రొఫెసర్ గారు. వామ్మో, చాలా భయానకంగా ఉందిరా, ఏ ఆడదయ్యమో మనల్ని ఇక్కడికి తీసుకువచ్చిందని నా అనుమానం అన్నాడు పద్మనాభం. చాలే ఆపురా, నీ కొళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు అన్నాడు వేణు నవ్వుతూ. ఒరే, ఒంటికి రక్తాలు కారుతూ కడుపులో ఆకలి వేస్తూ ఉంటే నవ్వెలా వస్తుందిరా అన్నాడు గోపి. ఏది ఏమైనా పొరపాటున ఇలా పడ్డాం మనం, వెళ్ళాల్సిన చోటికి వెళ్ళేలా చూసుకోవాలన్నారు ప్రొఫెసర్. గోపికి బాగా ఆకలి వేస్తుంది. అక్కడే పక్కనే ఉన్న ఒక చెట్టుకి కాయలున్నాయి. ఆ కాయ కొయ్యబోయాడు గోపి. వద్దు అని వారించాడు ప్రొఫెసర్. ఆకలేస్తుంది సార్ అన్నాడు గోపి. నీకన్నా నాకు బాగా వేస్తుందిరా అన్నాడు పద్మనాభం. ఒక్కసారి ఆ చెట్టు కింద సరిగ్గా చూడండి అన్నారు ప్రొఫెసర్. పక్షుల శవాల వల్లే పడి ఉన్నాయి. ఓ అర్థమైంది సార్, ఆ పక్షులు కాల్చుకుని తిందామనేగా మీరు చెప్పేది అన్నాడు గోపి నవ్వుతూ. చెప్పేది వినండిరా, ఆ పక్షుల వైపు ఒక్కసారి చూడండి, నీలం రంగులోకి మారిపోయి ఉన్నాయి. పక్కనే కాటుపడిన ఎండిపోయిన పళ్ళు, అంటే ఆ కాయలో విషం ఉందని అర్థం. అవేమీ అంటుకోకండి అన్నారు ప్రొఫెసర్. దూరంగా అక్కడేదో పాడుబడిన మహల్లా ఉంది చూడండి, ఆ దెయ్యాల మానల్ని ఇక్కడ పడివేసి ఉంటాయి సార్ అన్నాడు పద్మనాభం భయాన్ని దాచుకునే నవ్వు నవ్వుతూ. వేణు సార్, మనం ఆ భవంతి వైపు వెళ్దామా అన్నాడు. చీకటి పడేటట్టుంది, మనకు రక్షణగా ఎటో వెళ్ళాలో తెలియడం లేదు, తప్పేటట్టు లేదు పదండి అన్నాడు ప్రొఫెసర్. పద్మనాభం ముందుగా వడివడిగా అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. అంతే, అక్కడున్న ఒక గుంటలో పడిపోయాడు. సార్ అంటూ అరుస్తున్నాడు పద్మనాభం. జాగ్రత్తగా అక్కడకు చేరుకుని గుంటలో పడ్డ పద్మనాభంని చూశారు. అక్కడ మర్రి చెట్టు ఊడలు ఉన్నాయి. ఒక ఊడను కట్ చేసుకురండి అంటూ తన దగ్గరున్న కట్టర్ ఇచ్చాడు ప్రొఫెసర్ గాంధీ. వేణు గోపి వెళ్ళి తీసుకొచ్చారు ఓడను. దాని సహాయంతో పద్మనాభంని బలవంతంగా అందరూ పట్టుకుని లాగారు చాలా కష్టంగా.
కారులో ఉన్న తమ వస్తువులన్నీ చూసి తెచ్చుకున్నారు. అందరి బ్యాగ్స్ అన్నీ కష్టంగా తీసుకువచ్చారు. తెచ్చుకున్న తినుబండారాలు బాగున్నవి కొద్ది కొద్దిగా అందరూ తిన్నారు. ఫోన్ చేస్తే సిగ్నల్ కలవలేదు ప్రొఫెసర్ గారికి. పదండి అంటూ దారి జాగ్రత్తగా చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు చిన్నగా వెళ్తున్నారు ఆ మహల్ వైపు. దూరం నుండి చూస్తే దగ్గరలో అనిపించింది. నడుస్తుంటే ఇంకా ఇంకా దూరంగా ఉంది. సంధ్యా సమయానికి భవంతి ముందుకు వెళ్ళారు అందరూ. పద్మనాభం నడవలేక ఆపసోపాలు పడ్డాడు. అందుకే ఒళ్ళు పెంచకరా బుద్ధి పెంచు అని అంటాను నేను అంటూ కేకలు వేశారు ప్రొఫెసర్. చరిత ప్రతి విషయాన్ని గమనించి నడుస్తుంది. ఆమెకు మొదలు నుంచి పురావస్తు శాస్త్రాలపై చాలా ఇష్టం. ఎన్నో తెలుసుకోవాలి, ఎన్నో కనిపెట్టాలనుకుంటూ ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు ఈ ప్రయాణం ఇలా అయినా భయం అనేది లేదు చరితకు. అసలు ఆ మహల్ ఎప్పటిదో, దాని చరిత్ర ఏమిటో ఎలా తెలుస్తుందో, ఇవే ఆలోచనలతో మహల్కు చేరుకుంది చరిత. అందరూ కలిసి గేటుని బలంగా తోశారు. అయ్య బాబోయ్, దేని పెట్టి చేశారు ఈ భారీ తలుపు అంటూ కష్టపడి కష్టపడి ఓపెన్ చేశారు. ఎక్కడి నుంచో నక్కల కోతలు వినిపించాయి, కూ అని. సార్ భయంగా ఉంది సార్ అన్నాడు పద్మనాభం. అడవి అన్నాక నక్కలుండవా అరవ్వా అన్నారు ప్రొఫెసర్ గాంధీ గారు. భవంతి లోపలికి వెళ్దామా అని 2 అడుగులు ముందుకు వేశారు ప్రొఫెసర్ గారు. పెద్ద పాము చెట్టు పైనుండి దూకింది. అయ్య బాబోయ్ అంటూ వెనక్కి పరిగెత్తాడు గోపి. నాకు పాములంటే చాలా భయం సార్, దెయ్యాలన్నా అంత భయం ఉండదు కానీ అన్నాడు గోపి. చెట్టు మీద ఉన్న కాయ వచ్చి గోపి నెత్తి మీద పడింది. అబ్బా అన్నాడు గోపి. అరే ఇది తినే కాయలా ఉంది సార్ అన్నాడు గోపి. ప్రొఫెసర్ గారు ఆ కాయను తీసుకుని పరీక్షించారు. తన దగ్గర ఒక చెక్కింగ్ మిషన్ ఉంది. దానితో చూసేసరికి దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ తెలుస్తాయి. అలాగే తినకూడదైతే అది కూడా చూపిస్తుంది రెడ్ కలర్ వెలిగి. పర్వాలేదు, ఈ కాయ తినొచ్చు, కానీ అంత రిస్క్ ఇప్పుడు ఎందుకు, ముందు పదండి లోపలికి అని అన్నాడు ప్రొఫెసర్. జర్జరా ఎండిపోయిన ఆకుల్లోకి పాక్కుంటూ వెళ్ళిపోయింది పెద్ద పాము. అది వెళ్తూ బుస్ బుస్ మంటూ చేసిన శబ్దానికి అందరి గుండెల్లో రైలు పరిగెత్తాయి. సార్ నేను రానంటే తీసుకొచ్చారంటూ గోల చేశాడు పద్మనాభం. నోరు ముయిరా, ప్రతిదానికి భయపడితే ఎలా అంటూ లోనికి వెళ్ళారు అందరూ. మొత్తం సాలగూడులు అల్లుకుపోయి ఉన్నాయి. వామ్మో ఎంత పెద్ద మండపంలాగా ఉంది, కనీసం 2000 మంది కూర్చోవచ్చు ఇక్కడంటూ ఆశ్చర్యపోయాడు గోపి. అంతా గమనిస్తూ ఉన్నాడు వేణు. చరిత చూసి అటు చూడండి గోడకు వేలాడుతున్నాయి పటాలని చూపించింది. దాదాపు ఒక 30 పటాల దాకా ఉన్నాయి గోడకు తగిలించి. కాస్త శుభ్రం చేసుకుంటే ఇక్కడే పడుకోవచ్చు సార్ అని చెప్పింది చరిత. అలాగే కానివ్వండి అన్నాడు ప్రొఫెసర్. చకచకా మంటపం వరకు శుభ్రం చేశారు. చక్కటి రంగుల పద్మాలు వేసున్నాయి కింద.
బూజు దులిపేసరికి ఆ పటాల్లో వారి ముఖాలు కలగా కనిపించాయి. టార్చ్ లైట్ వేసి ఒక్కొక్కరి పేరు చదువుతున్నాడు వేణు. సార్, మొదలు పటాలు అటువైపు నుండి లా ఉంది అంటూ ఆ వైపు వెళ్ళాడు సత్యం. చీకటి పడిపోయింది. ముందే తన దగ్గరున్న లైటర్తో పక్కనున్న జ్యోతిని వెలిగించి పక్కన పెట్టాడు ప్రొఫెసర్. అక్కడున్న ప్రాంతమంతా వెలుగులు చిందాయి. పద్మనాభానికి ఒక పెద్ద కుర్చీలా కనపడితే అందులో కూర్చున్నాడు వెళ్ళి. వెంటనే పైనుండి ఏవో వచ్చి టపటపా నెత్తి మీద వాయించినట్లు వాయించినట్లు అనిపించింది. అయ్య బాబోయ్ అంటూ అరుస్తూ కుర్చీలో నుండి దూకబోయాడు పద్మనాభం. అంతే, కుర్చీ చాలా హైట్గా పెరిగిపోయింది ఉన్నట్టుండి. సార్ సార్ అంటూ అరుస్తున్నాడు పద్మనాభం. ప్రొఫెసర్ గాంధీ గారు పద్మనాభం నెత్తి మీద ఒక మొట్టికాయ వేశారు. ఏంటి అరుపులు అన్నారు కుర్చీలో కూర్చుంటే. ఏమో దెబ్బలు తగిలాయి, పైకి వెళ్ళిపోయాను అన్నాడు పద్మనాభం. నువ్వు ఇంకా కుర్చీలో కూర్చోలేదు, ఇక్కడే ఉన్నావంటూ నవ్వాడు గోపి. ఇంతలో ఒకడు పూర్తిగా నల్ల ముసుగు వేసుకుని కళ్ళ వరకు కనపడేలా వచ్చాడు. అయ్య బాబోయ్, దెయ్యం దెయ్యం అంటూ అరిచాడు గోపి. ఈ భవనానికి వాచ్మ్యాన్ను నేను అంటూ బొంగురు గొంతుతో చెప్పాడా వచ్చినవాడు. ఎవరికి చెప్పి మీరు లోపలికి వచ్చారు అన్నాడు. మిమ్మల్ని అడుగుదామంటే మీరు కనిపించలేదండి, అందుకే గేటు మేమంతా కలిసి నెట్టి లోపలికి వచ్చామని చెప్పాడు ఒక రకమైన వణుకుతో పద్మనాభం. వచ్చిన వారిని గౌరవించడం ఈ మహల్ ఆచారం. ఏం తింటారు మీరంతా అన్నాడు. వాడిని చూస్తే, వాడి మాటలు వింటుంటే మిమ్మల్ని వేయించుకు తిన్నట్టు తింటా అన్నట్టు అనిపించింది అక్కడ ఉన్న వారికి. మీకెందుకులేండి ఇబ్బంది, ఆకలి బాగా వేస్తుంది, ఏది వండినా తినేస్తాను అని చెప్పాడు పద్మనాభం. బయట చెట్టు మీద పిట్టలు పడి అవి చచ్చి ఉన్నాయి, అవి వేయించుకు వస్తా అంటూ వెళ్ళాడు. అయ్యో బాబోయ్, ఆ పిట్టలు విషం వల్ల చనిపోయాయి అన్నారు కదా ప్రొఫెసర్ గారు అన్నాడు వేణు. ఇంతలో మళ్ళీ వచ్చాడు ఆ వాచ్మెన్. నీ పేరేంటండి అని ఎంతో మర్యాదగా కాళ్ళు చేతులు వణుకుతుండగా అడిగాడు గోపి. బేతాళుడు అన్నాడు అతను. అదేం పేరు, అలా పేరు కూడా పెట్టుకుంటారా అన్నాడు పద్మనాభం భయంగా. మా అమ్మకు నేను పుట్టింది శ్మశానంలో మర్రి చెట్టు కింద, అందుకే ఆ పేరు పెట్టారు. ఓరి నాయనో, వీడి పుట్టకే అంత భయంకరంగా ఉంది, ఇక వీడింత భయంకరంగా ఉండడంలో తప్పేమీ లేదు అనుకుంది చరిత. అవునండి ప్రేతాత్మ గారు, సారీ సారీ బేతాళుడు గారు, అలా మొత్తం నల్ల శాలువా కప్పుకుని ఉంటారు ఎందుకు అని అడిగాడు అనుమానంగా సత్యం. ఈ శాలువా తీస్తే భయపడి చస్తారు మీరు అన్నాడు బేతాళుడు కోపంగా. వద్దులేండి, తప్పైపోయింది అన్నాడు పద్మనాభం వణికిపోతూ. ఇదిగో ఇది తాగండి అంటూ ఒక మట్టి కుండ మట్టి గ్లాసులు అక్కడ పెట్టి వెళ్ళాడు.
ఆకలి ఆకలి వేస్తుందేమో గోపి పద్మనాభం ఆ కుండలోని పదార్థాన్ని మట్టి గ్లాసులోకి వంచాడు పద్మనాభం ఆత్రంగా. అంతే, అందరికీ భయం పుట్టి పోయింది. ప్రొఫెసర్ గారు, మీకు పురాతన పరిశోధన కేంద్రంగా ఈ స్థలమే నచ్చిందా అంటూ వణికిపోతూ అడిగాడు గోపి. ఆ గ్లాసులో పోసిన పదార్థం వైపు చూసి అందరూ బిత్తరపోయారు. వామ్మో రక్తమా అంటూ అలాగే కళ్ళు తిరిగి పడిపోయింది చరిత. ఇంత ధైర్యవంతురాలు పరిశోధనలకెందుకో అంటూ సత్యం ఆమె ముఖం మీద కాసిన నీళ్లు కొట్టాడు. అక్కడ పెట్టిన నీళ్లు కూడా ఎర్రగా ఉన్నాయి. ఎందుకైనా మంచిది, వెళ్ళిపోదాం అన్నాడు పద్మనాభం వణికిపోతూ. ఎక్కడికి వెళ్తారు మీరు? లోపలికి రావడం వరకే మీ వంతు. ఎక్కడికి పంపాలో చెప్పాల్సింది వంటగదిలో ఉన్న కొరవి బొమ్మను అడగాలి అన్నాడు బేతాళుడు. మీ పేర్లు తగలయ్యా. అవేం పేర్లురా, పేర్లు వింటేనే తడిసిపోతుంది ఇక్కడ అన్నాడు పద్మనాభం. ఇంతలోకి వంటింట్లో నుండి వచ్చింది పొగ. ఆ పొగ వచ్చేదేనా వంటిల్లు అన్నాడు భయంగా గోపి బేతాళుడితో. ఇంతలో వంటింట్లో నుండి చాలా బొంగురు గొంతుగా పీలగా ఒక గొంతు వినిపించింది. బేతాళా, పీక తెగ్గొయ్యాలి రా రా, రక్తపు పడదపు గాని అంటూ వినిపించింది. అందరికీ పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంతలో వెలిగించిన కాగడ ఆరిపోయింది. భయం పుట్టి కెవ్వున అరిచారు అందరూ. ఆ నన్ను వదులు కొరివి దెయ్యమా, నన్ను వదులు అంటూ పెద్దగా కేకలు పెట్టాడు పద్మనాభం. ప్రొఫెసర్ గారు అంటూ పిలిచింది చరిత భయంతో. ఆవలిస్తే పేగులు లెక్క పెడుతున్నాడు ప్రొఫెసర్ అంటూ ఒక రకమైన భయంకరమైన గొంతు వినబడింది. సత్యం కాస్త ధైర్యం తెచ్చుకుని తను సిగరెట్లు తాగుతాడు. లైటర్ కోసం చూశాడు జేబులో. ఇంతలో వెలిగించిన సిగరెట్ వచ్చి అతని మూతి అంటుంది. అబ్బా అంటూ కేకలు వేశాడు సత్యం. ఓరి దేవుడో, ఆకలని అడిగితే పీకలు తెగ్గోసేలా ఉన్నారు తండ్రి అంటూ పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఎటు పరిగెత్తాలో తెలియక కుర్చీకి వెనక వైపు దాక్కున్నాడు గోపి. సన్న వెలుతురు, ఆ వెలుతురులో కాలిన పిట్టలు వేలాడుతూ కనిపించాయి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ చదువుతున్నాడు గోపి. హాయిగా మామ కూతురుని చేసుకోరా అని చెప్పింది బామ్మ. అది మాట వరుసకి దెయ్యంలా ఉంటుంది, నాకు వద్దు అని హాయిగా అడవిలోకి వెళ్తే అన్ని రకాలు చూడొచ్చు, అన్ని రకాలు తినవచ్చు అని వచ్చాను. బతుకు జీవుడా, దెయ్యాల మహల్లో పడ్డట్టున్నాను అని మనసులో అనుకుంటూ భయంగా వణికిపోసాగాడు పద్మనాభం. ఇంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులు, పెద్ద మెరుపు మెరిసింది. అది చాలా భయంకరంగా వినిపించింది. అతి చేరువలోనే పిడుగు పడినట్లు అనుకున్నారు అందరూ. అతి చేరువలోనే పిడుగు పడినట్లు అనుకున్నారు అందరూ. చిన్నగా సత్యం దగ్గరకు చేరుకుంది చరిత.
వామ్మో, నన్ను వదిలేయ్ అంటూ అరిచాడు సత్యం. నేను చరితను అంది చరిత భయంగా. కాసేపు నీ చేయి పట్టుకుంటాను, ఏమీ అనుకోకంది చరిత. అలాగే అన్నాడు లోపల భయపడుతున్న పైకి ఏమీ ఎరగనట్టుగా సత్యం. ప్రొఫెసర్ గారు అంటూ పిలిచారు అందరూ. పురావస్తు పరిశోధన కేంద్రంలోకి వెళ్ళాను, రావడానికి 5 రోజులు పడుతుంది అన్నారు. ఏమైంది ప్రొఫెసర్ గారి గొంతది? అలా గొంతు వికటంగా పెట్టి మాట్లాడుతున్నారేంటి? ఆడపిల్లవి నీకెందుకే ఈ వేషాలు అంటే అమ్మా నాన్నని పట్టించుకోకుండా వచ్చింది పొగరుతో. ఇప్పుడు భయం వేసిపోతుంది అనుకుంటూ సత్యం చే గట్టిగా పట్టుకుని చరిత, చరిత అంటే ఎంతో ఇష్టమున్న సత్యం అదే అదునుగా ఊరికే అలా దగ్గరగా జరగబోయాడు. అంతే, స్కెలిటన్లా ఒక ఆకారం కనిపించింది వారిద్దరికి మధ్యలో. భయంతో పెద్దగా అరిచారు ఇద్దరు. మీలో ఎవరైనా ప్రేమించుకుంటున్నారా అంటూ అతి భయంకరంగా అడిగింది ఒక ఆడగొంతు. అబ్బే లేదండి, మాకు ఎటువంటి ఉద్దేశాలు ఏమీ లేవు. ఏమైనా ఉన్నా ఇలాంటప్పుడు అలా ఎలా ఆలోచిస్తామండి అంటూ వణికిపోతూ చెప్పాడు గోపి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి
తప్ప.
షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి అండ్ స్వాతి ముత్యాలు రిటర్న్ శ్రీమతి మీనా ముక్తేశ్వర్ గారివి కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ సమీక్షలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఉంటాను.